రాయవరం అనే ఒక చిన్న గ్రామంలో వినయ్ అనే ఒక కుర్రాడు ఉండేవాడు.
గుర్తుంచుకో, ఎప్పుడు ఏది నీవు సులభంగా పొందకపోవచ్చు. పరిశోధించు, పరిశీలించు. నీకు సహాయం కావాల్సినప్పుడు నన్ను తలుచుకో, వెంటనే నెరవేర్చుతాను.
వినయ్ అకస్మాత్తుగా లేచి చుట్టుపక్కల చూసి ఇది కల అని తెలుసుకొని గుడి నుండి బయటికి వెళ్ళిపోతాడు. ఆ కల నిజమైతే బాగుంటుందని ఆ హనుమంతుడిని మనసులోనే ప్రార్థిస్తాడు. వినయ్ వెంటనే వేరే రూపంలోకి మారిపోతాడు. ఆశ్చర్యంతో ఆలోచిస్తాడు. ఆ కల గుర్తుకు వచ్చి,
అవును, ఆ కలలో హనుమంతుడు చెప్పాడు, నా రూపం మారిపోతుందని.
అలా నిధి కోసం ప్రయాణం మొదలుపెట్టిన వినయ్కి ఇంకా ఎన్ని అడ్డంకులు వస్తాయో రెండవ భాగంలో చూద్దాం.